Palnadu జిల్లా కేంద్రమైన నర్సరావుపేట రాజకీయాలు చాలా ఆసక్తికరంగా ఉన్నాయి. టీడీపీ ఫస్ట్ లిస్ట్లో ఇక్కడ అభ్యర్థిగా ఎవరిని ప్రకటించకపోవడంతో పలు అనుమానాలు రేకెత్తుతున్నాయి. ఇప్పటి వరకు టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారు ప్రస్తుతం వాళ్ళ పార్టీ శ్రేణుల్లో గందరగోళం నెలకొంది. వైసీపీ నుంచి రాజీనామా చేసి వచ్చిన ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు తను ఇక్కడ ఎంపీగా పోటీ చేస్తుండటంతో నరసరావుపేటకి సంబంధించిన ఎమ్మెల్యే అభ్యర్థి కూడా మార్పులు చేర్పులు ఉంటాయని చెప్పి తనకు సంబంధించినటువంటి నిర్ణయం కీలకంగా ఉంటుందని చెప్పేసి భావిస్తున్నారు. అయితే నర్సరావుపేటలో వచ్చేసి గతంలో చదలవాడ అరవింద్ బాబు గారికి టికెట్ ఇచ్చిన లాస్ట్ టైంలో ఏదైతే ఎలక్షన్స్ 20 రోజులు ఉంటుందన్న టైంలో టికెట్ ఇవ్వడం జరిగింది. టీడీపీ ఇక్కడ ఓడిపోవడం జరిగింది. అదే పరిస్థితి ఇప్పుడు మళ్ళీ వస్తుంది అని పార్టీ శ్రేణులు భావిస్తున్నారు. ఇప్పటి వరకు చదలవాడ అరవింద్ బాబు గారు ఎన్నో కార్యక్రమాలు టీడీపీ తలపెట్టినటువంటి, సో ప్రతిరోజు నిత్యం ఉండేటువంటి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అంటూ ప్రతి వాడ ప్రతి వార్డు అందరినీ కలుపుకొని తిరుగుతూ ఉన్నారు. పార్టీ కార్యక్రమాలు కూడా చాలా చక్కగా చేసుకుంటూ వెళ్తున్నారు. అయితే ఈ టైంలో అభ్యర్థి మార్పు అనే ఊహాగానాలు మరి టీడీపీని ఎందుకో జీర్ణించుకోలేకపోతున్నాయి. ఎలా జరుగుతుందో చూడాలి. అయితే వైసీపీ పార్టీ నుండి డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచి మూడోసారి హ్యాట్రిక్ సాధిస్తామనే ధీమా వ్యక్తం చేస్తున్నారు. అయితే వైసీపీ పార్టీలో కూడా అసమ్మతి నేతలు ఉన్నారు. వారందరినీ ఎలా కలుపుకొని వెళ్తారు అనేది చూడాలి. ఏదేమైనప్పటికీ టీడీపీ పార్టీ అభ్యర్థి ఎవరు ఏంటి అనేది పూర్తిగా తెలిసిన తరువాత మాత్రమే విజయావకాశాలు ఆధారపడి ఉంటాయి. మరి వీటన్నిటి గురించి తెలుసుకోవాలంటే మరికొన్ని రోజులు వేచి ఉండాలి. చూద్దాం ఏం జరుగుతుందో.